కొత్తపేట మండలం వానపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీతో మయమైందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బండారు సత్యానందరావు అన్నారు వానపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి జనసేన తరపున సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిన సిద్దబత్తుల సత్యనారాయణ ఇళ్ల కృష్ణార్జునరావు వాసంశెట్టి ధనరాజు అప్పారి పల్లెం రాజు రాయుడు రత్నం రాజు పట్టా ధర్మరాజు ముల్లా రాంబాబు మట్టపర్తి సుబ్రహ్మణ్యం సిద్దుల పల్లెంశెట్టి నేదున్నూరి దొరబాబు గనిశెట్టి సత్తిపండు చవ్వాకుల వెర్రేయ అప్పారి రాజు చీకరమిల్లి వెంకట్రావు ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది వైసీపీకి రాజిన చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు వీరికి సత్యానందరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనూ కొత్తపడ నియోజకవర్గంలోనూ వైసీపీని ఇంటికి పా సాగనంపడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు పార్టీలో చేరిన అందరికీ పార్టీలో ప్రాముఖ్యత కల్పిస్తామని అన్నారు వానపల్లి గ్రామం నుండి వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే గ్రామం నుండి గతంలో కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని ఏ విధమైన సందేహం లేదని గెలిచిన తరువాత నా బాధ్యత నేను నిర్వర్తిస్తానని వానపల్లి గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగు పెట్టిస్తానని ఆయన హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల టీడీపీ నాయకులు అలాగే వానపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున మహిళలు యువత పాల్గొన్నారు వాళ్ళందరికీ మరొకసారి స్వాగతం పడుతూ రాజురావు గారు తెలుగుదేశం పార్టీ ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు ఇచ్చాం స్వాతంత్రం వచ్చాక ఏనాడు చోటు పాలన అయ్యి జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూస్తూ ఉన్నాం కూల్చివేతలు కక్ష సాధింపు చర్యలు వేధింపులు అరెస్టులు కేసులు కోర్టులు అక్షింతలు నిత్య కుర్చాలుగా తప్ప ఈ ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి సిగ్గు శరం లేదు ప్రజలు ఎన్నిప్పులు పడినా అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా మార్చేసిన పోలవరం ప్రాజెక్ట్ ని పరుగోపెట్టినా నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు నా ఎస్టీలు ఏమైపోయాయి దళితులందరినీ అణచివేశారు బీసీ వర్గా ఎప్పుడు కూడా రెండు తఫాల్లో కూడా మంచి మెజార్టీని ఇచ్చి ఏ విధమైన పోటీ వచ్చినా నన్ను ఆదరించింది దాన్ని నేను మర్చిపోలేను దాన్ని కాపాడుకుంటాను ఇంకా ఈ వానపల్లి గ్రామ రుణం తీర్చుకోవడానికి భవిష్యత్తులో మీరు ఇచ్చే అవకాశంతో ఎన్నో విధాలుగా గ్రామాభివృద్ధికి మీ అందరి అభివృద్ధికి పాటుపడతారని కూడా తెలియజేస్తా ఉన్నాను ఆ అవకాశం రేపు దగ్గరలోనే ఉంది మీ అందరి ఆశీర్వాదం భగవంతుడి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన పార్టీ రేపు అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఎన్నికలే తరువాయి తప్ప ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉందనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా దానికి ప్రజలను చైతన్యవంతం చేయాలి ఎందుకంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలన గురించి వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి దోపిడీ కార్యక్రమాల గురించి ఎంత చెప్పుకున్నా తప్పే అవుతుంది అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ విధంగా ఉంది ఈ పరిపాలన దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలకు మూడు నెలలు తక్కువగా ఈ సంవత్సరాల్లో ఉన్నాం పరిపాలన ఏముంది గర్వకారణం అంతా కూడా సర్వనాశనం అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారు అన్ని వ్యవస్థలు కుదేలయ్యాయి ఆనాడు ఒక్క ఛాన్స్ ఫ్రీజ్ అన్నాడు అన్న వస్తే అంతా మార్చేస్తానన్నాడు మాద తప్పను మరమ తిప్పను అన్నాడు నేను ఉన్నాను విన్నాను అన్నాడు అందరూ ఒక్క ఛాన్సే కదా అంటున్నారు జగన్ రావాలి కావాలి అంటున్నారు ఒక్క ఛాన్సే కదా అని ఆ మాయ మాయమటలకి మైమర్చారు ఆ ఒక్క ఛాన్స్ తోటి అందరికీ విధమైన ఇబ్బంది వస్తుందని ఆ ఒక్క వ్యక్తి వల్ల